సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల పద్నాలుగవ తేదీన మెదక్ ఎంపీ రఘునందన్ రావు జిల్లా కేంద్రానికి రానున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్డాస్ మల్లేష్ గౌడ్ మీడియా సమావేశంలో వెల్లడించారు ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి రామ్దాస్ చౌరస్తా వరకు పాదయాత్ర నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా యువతీ యువకులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొనాలని పిలుపునిచ్చారు ఈ సమావేశంలో మల్లేష్ గౌడ్తో పాటు రంజిత్ రెడ్డి బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు ఈ యొక్క నిజాం పరిపాలన నుంచి కూడా తెలంగాణ నుంచి నిజాంలను సాగనంపాలనే ఉద్దేశంతో కూడా ఎన్నో పన్నాగాలు చేసి వారిని కూడా నిజాంలను ఒక ఆపరేషన్ పోలోగా ఉద్యమాన్ని తీసుకొచ్చి నిజాంలను కూడా మన తెలంగాణ నుంచి తరమగొట్టి తెలంగాణ కూడా స్వతంత్రం తెచ్చిన మహానీడు కాబట్టి వారి యొక్క నూట యాభై సంవత్సరాల చరిత్ర ఈ ప్రపంచానికి ఈ దేశానికి తెలియజేయాలనే గొప్ప ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి పిలుపు మేరకు ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు మెదక్ జిల్లాలో నిర్వహిస్తున్నాం దీనికి బీజేపీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు మరియు సమా సమా సమాజంలో సేవ చేసే సేవా సంఘాలు సంఘాలైతేనేవి కుల సంఘాలు అయితేనేవి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని గొప్పగా జరుపుకున్నట్టుగా మెదక్ జిల్లాలో విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మెదక్ జిల్లా బీజేపీ నాయకులకు అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నూట యాభైవ జయంతి పురస్కరించుకొని భారత ప్రభుత్వము భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఈ యొక్క పాదయాత్రలో ప్రభుత్వ పరంగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది దానికి తోడుగా బీజేపీ జిల్లా పార్టీ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది ఈ నెల పట్టణంలో తాగిన పది గంటలకు ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుంచి పాదయాత్ర మొదలవుతుంది ఈ యొక్క పాదయాత్రకు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మాధవలేని రఘునాందన్ రావు గారు అదేవిధంగా మెదక్ జిల్లా గౌరవ కలెక్టర్ గారు వీరిద్దరు కూడా ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరుగుతుంది దీంట్లో అన్ని వర్గాలను సమన్వయం చేస్తూ రాజకీయాలకు అతీతంగా అటల్ బిహారీ వాజ్పేయి వీరు రాజకీయాలకు అతీతంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశానికి చేసిన సేవలు ఏవైతున్నాయో ఆ సేవలు గుర్తిస్తూ మరి నూట యాభై సంవత్సరాల వారి జయంతి సందర్భంగా ఈ యొక్క పాదయాత్రను నిర్వహిస్తున్నాము ఈ యొక్క పాదయాత్రకు కాలేజీ విద్యార్థులైతేనేమి యువకులైతేనేమి అన్ని రాజకీయ పార్టీలైతేనేమి అందరూ కూడా మరి ఈ యొక్క పాదయాత్రలో పాల్గొనడం పాల్గొన పిలుపునిస్తున్నాం ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుంచి యొక్క పాదయాత్ర మొదలుకొని రామ్ గారు మరి ముఖ్య నాయకులు ప్రసంగిస్తారు వారి యొక్క చరిత్ర వారి దేశానికి చేసిన సేవలు కానీ ఇవన్నీ కూడా వివరంగా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశానికి మరి స్వతంత్రం రాకముందు ఈ యొక్క దేశానికి స్వతంత్రం ఏ విధంగా తీసుకురావాలి ఎట్లా మన సేవలు దేశానికి ఉపయోగపడాలి ఈ యొక్క స్వతంత్రం యొక్క సమరయోధులను ఎట్లా కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో అప్పుడే ఆయన ఎత్తులకు పై ఎత్తులేసి బ్రిటిష్ వాళ్ళను మరి భారతదేశం నుంచి పారదోలనే ఉద్దేశంతోనే గొప్పగా మేధాశక్తితో పనిచేసి మరి అప్పుడు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న మహా మహానుభావుడు అదేవిధంగా తెలంగాణకు మరి స్వతంత్రము ఈ యొక్క నిజాం పరిపాలన నుంచి కూడా తెలంగాణ నుంచి నిజాంలను మరి సాగనంపాలనే ఉద్దేశంతో కూడా ఎన్నో పన్నాగాలు చేసి వారిని కూడా నిజాంలను ఒక ఆపరేషన్ పోలో ఉద్యమాన్ని తీసుకొచ్చి నిజాంలను కూడా మన తెలంగాణ నుంచి ధర్మ కొట్టి తెలంగాణ కూడా స్వతంత్రం తెచ్చిన మహానీయుడు కాబట్టి వారి యొక్క నూట యాభై సంవత్సరాల చరిత్ర ఈ ప్రపంచానికి ఈ దేశానికి తెలియజేయాలనే గొప్ప ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి పిలుపు మేరకు ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు మెదక్ జిల్లాలో నిర్వహిస్తున్నాం దీనికి బీజేపీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు మరియు సమా సమా సమాజంలో సేవ చేసే సేవా సంఘాలైతేనేవి కుల సంఘాలైతేనేవి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతిని గొప్పగా జరుపుకున్నట్టుగా మెదక్ జిల్లాలో విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ మరి అందరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరు